ఫాంట్ సైజ్ ఎలా పెంచుకోవాలి, ఫాంట్ సైజ్ ఎలా తగ్గించుకోవాలని చెప్తాను. ఓకే, ఇప్పుడు చాలామంది చిన్నగా స్క్రీన్ చిన్నది పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. అలా లేకుండా ఒక రకమైన ఫాంట్ సైజ్ పెట్టుకొని చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఎస్ఏపిలోకి వెళ్తే స్లాష్ అండ్ బ్యాక్ వస్తుంది. ఇక్కడ menu, edit, favourite, extra, system help ఉంది. ఇప్పుడు ఇక్కడ లాస్ట్లో సింబల్ చూడండి, కస్టమైజ్ లోకల్ లేఅవుట్, దాన్ని సెలెక్ట్ చేయండి. ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఆప్షన్స్లో ఇక్కడ ఫాంట్ సెట్టింగ్స్ ఉంది. ఇక్కడ నేను వచ్చేసి ఫోర్టీన్ పెట్టుకున్నాను. ఫోర్టీన్ ఇంకా ఎక్కువ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. ఇక్కడ స్టైల్ మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. ఇక్కడ నువ్వు ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్ ఇక్కడ మారుతుంది. ఫాంట్ స్టైల్ కూడా నీ చాయిస్. ఇటాలిక్ కావాలంటే ఇటాలిక్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ట్వంటీ పెడుతున్నాను. ట్వంటీ పెట్టి అప్లై చేస్తాను. ఓకే ఇస్తాను. ఇప్పుడు ఏదైనా క్లోజ్ చేయండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. చూసారా ఎంత జూమ్ వచ్చిందో? జూమ్ పెరిగింది చూడండి. చూడండి ఇంతకుముందు ఇప్పుడు ఎంత జూమ్ వచ్చిందో చూడండి. ఫాంట్ సైజ్ పెరిగింది అంటే జూమ్ ముందుకు జూమ్ వచ్చేస్తుంది ఫాంట్ సైజు. ఓకే, నాకు ముందు ఇంతకు ముందు లాగానే రావాలి అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళండి. ఆప్షన్స్, ఇక్కడ ఫోర్టీన్ పెట్టండి. ఓకే, అప్లై, ఓకే. మీరు కూడా చాలా చిన్నగా లేకుండా మినిమం ఫోర్టీన్ పెట్టుకోండి. క్లోజ్ చేయండి. ఇప్పుడు క్లిక్ చేయండి. చూడండి ఇంతకుముందు ఎలా ఉందో అలాగే వచ్చేసింది. చూసారా? అర్థమైంది మా? ఫాంట్ సైజ్ ఎలా ఇంక్రీజ్ చేయాలని అర్థమైందా? హలో,
Yes sir.
ఈ విధంగా మీరు కూడా ఒకవేళ మీ దాంట్లో ఫాంట్ సైజ్ తక్కువ స్లో కొంచెము స్లో చిన్నగా ఉంటే కనుక మినిమం ఫోర్టీన్, లేదంటే మీ ఇష్టం సిక్స్టీన్ అయినా పెట్టుకోండి. సిక్స్టీన్ పెట్టుకుని సేవ్ సేవ్ చేసేయండి. అప్లై చేసి సేవ్ చేస్తే ఒకసారి క్లోజ్ చేసి ఆన్ చేయాలి. ల్యాప్టాప్ ల్యాప్టాప్లో ఇప్పుడు ఎస్ఏపి ఓపెన్ చేశారు, ఫాంట్ సైజ్ పెంచారు, ఒకసారి టోటల్గా క్లోజ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తే ఇంక్రీజ్ అవుతుంది.
ఓకేనా? సో ఇవన్నీ మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్పుకుంటూ వస్తాను. Okay, clear? Yeah. So today ఇది చేసేయండి. ఓకేనా? Cash discount.